ఫ్రెండ్స్ అందరికి నమస్తే. Swami redlands baler మన దగ్గర వచ్చేసి బేలర్లు సెకండ్స్ బేలర్లు ఉన్నాయి. మనకి ఇప్పుడు వీళ్ళు యాదగిరిగుట్ట నుంచి రావడం జరిగింది బేలర్ తీసుకెళ్ళడానికి. పూర్తి అడ్రస్ చెప్పు బ్రదరు.
యాదాద్రి భువనగిరి, ఆత్మకూరు మండలం, సరాపల్లి విలేజ్.
వీళ్ళు వచ్చేసి మనకి నిన్న ఈవినింగ్ ఫోన్ చేశారు, అన్న ఇట్లా మేము బయలుదేరి వస్తున్నాం అన్న మిషన్ తీసుకెళ్ళడానికి అని చెప్పి ట్రాక్టర్ తీసుకొని వచ్చారు. మిషన్స్ ఉన్నాయిగా అది చూసుకున్నారు, వాళ్ళకి ఏది నచ్చిందో అది తీసుకున్నారు. అంతనే ట్రైల్ వేసుకుంటున్నారు, తీసుకెళ్తున్నారు. ఇలా ఉండాలి కానీ మీరు తీసుకోకుండా పెట్టకుండా ఊరక ఫోన్లు చేసి అన్న నాకు ఫోటోలు పెట్టన్నా, లొకేషన్ పెట్టన్నా, కొత్త మిషన్ రేట్ ఎంత, పాతది ఎంత, ఇరవై ఒకటి ఎంత, ఇరవై రెండు ఎంత, ఇరవై మూడు ఎంత, ఇవన్నీ అడగొచ్చు అడగొచ్చు తప్పులేదు. వచ్చే రోజు అడగండి. ఇది తీసుకోకుండా మీరు ఎప్పుడో నెల రోజుల తర్వాత తీసుకుంటారో తీసుకోరో, ఇరవై రోజుల తర్వాత తీసుకునేవాళ్ళు, నెల తర్వాత తీసుకునేవాళ్ళు రేట్లు అడుగుతూ ఉంటారు. ఇవేంటంటే ఆ రేట్లు అలానే ఉండవు కదా, ఫిక్స్డ్ ఉండవు కదా, వెళ్ళిపోతుంటుంది. దీని ప్లేస్లో ఇంకోటి వస్తుంది, దాని ప్లేస్లో ఇంకోటి వస్తుంది. ఒక్కోసారి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇరవై రెండు ఉంది, ఒక్కోసారి పదిహేను వేలు ఎక్కువ ఉండొచ్చు, ఒకసారి పదిహేను వేలు తక్కువ ఉండొచ్చు. మిషన్ యూజ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అందుకని ఇప్పుడు చెప్పేది ఏంటంటే మీకు మన దగ్గరికి మీరు బయలుదేరి వచ్చేటప్పుడు అడగొచ్చు, తప్పులేదు. మీరు రాకుండానే పది రోజులకు ఇరవై రోజులకు తీసుకునే వాళ్ళు మాత్రం ఫోన్ చేయొద్దు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్ చేయొద్దు. ఇరవై పది రోజుల తర్వాత తీసుకునే వాళ్ళు ఎవరు ఫోన్ చేయొద్దు. రెండు మూడు రోజుల్లో నా దగ్గరికి వచ్చేలాగా ఉంటేనే కాల్ చేయండి. తర్వాత మళ్ళీ మేము ఏదన్నా నాకు ఫీల్ అవ్వద్దు మీరు. అది మీరు ఎక్కడి నుంచి వచ్చారు బ్రదరు?
నల్గొండ, నల్గొండ కనగల్ మండలం,
నల్గొండ. కన కనకల్లా కనకల్లా కనగల్లో నేను ఇచ్చాను ఒకటి మిషను.
కనగల్.
మన నల్గొండ నుంచి మనం కనగల్లు పోయే రూట్లో ఆడ బీరకాయ తోటలో వేస్తారు చూడు, యాప్ సెట్ ఒకటి ఉంటుంది. ఈ మన మేకలో పొట్టేల్లో ఉంటాయి. కుర్రోడు నెంబర్ చెప్తాలే, ఫోన్లో ఉంది చూపిస్తాను. కనగల్లో ఇచ్చా నేనే నేనే ఇచ్చా డెలివరీ కూడా. ఇటు పొలంలోకి ఆ డౌన్గా ఉంటుంది, మన కనగల్లు పోతుంటే డౌన్కి యాప్ చెట్టు ఉంటుంది చూడు, పక్కనే ఉంటుంది. అప్పుడు బీరకాయలో ఏదో వేసాడు, దానికి చైన్ బ్లాక్ వేసి దించాము. నీకు ఆ వీడియో కూడా ఉంది నా ఫోన్లో, చూపిస్తా. అదే బ్రదర్ మరి ఇంకా ఎప్పుడు ఉంటాయి కొత్తవి. ఇగో కొత్తవి కొత్త రెడీగా ఉంది, ఇగో కొత్తవి. ఇవి వెళ్ళినాయి అనుకో మళ్ళీ వస్తాయి సెకండ్స్. ఇప్పుడు ఇదిగో ప్రసెంట్ ఇప్పుడు నిన్న ఒకటి డెలివరీ ఇచ్చాను, ఈ రోజు ఒకటి ఇచ్చా, మొన్న ఒకటి ఇచ్చా. మళ్ళీ రెండు రోజుల్లో మళ్ళీ మూడు మిషన్లు వస్తాయి. ఇక్కడ మూడు పెట్టేస్తా. అది అక్కడ ఉంది, ఇంకా కొంచెం చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, దానికి చేసేసాము. ఇది ఒకటి అయిపోయింది. అట్లా మన రోడ్డు ఫేస్కే ఉంటుంది. ప్రకాశం డిస్టిక్ అద్దంకి. అడ్రస్ కూడా చెప్తున్నానండి, ప్రకాశం డిస్టిక్ అద్దంకి. అద్దంకి అంటే మీకు ఒంగోలుకి దగ్గరలో ఉంటుంది. ఒంగోలుకి ఒక ముప్పై కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది మంది. ఇటు వచ్చేసి ఇది హైదరాబాద్ రూటు, ఇది తమిళనాడు చెన్నై రూటు. రోడ్డు ఫేస్కే ఉంటుంది. వచ్చేలాగుంటే ఎప్పుడైనా సరే ముందు ఫస్ట్ కాల్ చేసి రండి మీరు. రేట్ల గురించి మాత్రం అడగటానికైతే మాత్రం ఫోన్ చేయొద్దు, అది సంగతి.
నల్గొండ జిల్లా కనగల్ మండలం, గుడవర్లపల్లి విలేజ్ అన్న.
మిషన్ రేట్ ఎంత?
ఒకటి యాభై, లక్ష రూపాయలు అడ్వాన్స్.
ఎంత ఇచ్చావు? లక్ష రూపాయలు ఇచ్చారు. ఓకే, ఒక నాలుగైదు రోజుల్లో తీసుకెళ్ళు. బ్రదర్ ఒకసారి కెమెరా ఇది.
అయిగో ఫ్రెండ్స్, ఇంకా మన దగ్గర మిషన్స్ అయిగో అదిగో ట్వంటీ కొత్తవి ఉన్నాయి, ట్వంటీ త్రీ ఉన్నాయి. అయిగో మిషన్స్ ఏమన్నా ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి. అదిగో అదొకటి వచ్చింది. ఇదిగో ఇక్కడ ఇక్కడ మిషన్ ఒకటి వెళ్ళిపోయింది, అక్కడ మిషన్ ఒకటి వెళ్ళిపోయింది. ఇందాక ఒక అరగంట క్రితం ట్రాక్టర్తో ఒకటి తీసుకెళ్లారు అట్లా. ఓకే బ్రదర్, మరి డోర్లు అయ్యాయి, ఆటో తీసుకొచ్చేసి వేసుకుని పోతాం.